ధనుర్రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ధనుస్సు ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 6, అవమానం 1. ధనుస్సు రాశి వారికి కష్టకాలం. ఎందుకంటే ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరము గురువు, శని, రాహు, కేతువులు ఈ నలుగురు కూడా శుభస్థానాల్లో సంచారం చేయట్లేదు.
అయ్యో,
కాబట్టి వీరు ఈ సంవత్సరము చేయవలసింది ఏమిటి అంటే మౌనంగా ఉండటం.
ఏలినాటి శని కూడా ఉన్నట్టుంది.
ఏలినాటి శని బ్రహ్మాండంగా నడుస్తుంది. ఏలినాటి శని బ్రహ్మాండంగా నడుస్తుంది కాబట్టి అందుకే చెప్తున్నాను కదా, గురువు బాలేడు, శని బాలేడు, రాహు బాలేడు, కేతువు బాలేడు. మన జాతకంలో బాగా ఫలితాలు ఇచ్చేవే 4 గ్రహాలు. ఈ 4 వీరికి శుభంగా లేవు కాబట్టి ధనుస్సు రాశి వారు ఈ సంవత్సరము మౌనంగా తలదించుకొని చక్కగా దైవారాధన చేయటం మంచిది. ప్రతి నిత్యము వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వీరికి బాగా పనికి వచ్చేటువంటి సూచన. భోజనం చేసినా చేయకపోయినా విష్ణు సహస్రనామ పారాయణం మాత్రం మానవద్దు. విష్ణు సహస్రనామ పారాయణం మిమ్మల్ని కాపాడుతుంది. ఎందుకంటే 29/3/2019 నుంచి 23/4/2019 దాకా మరియు నవంబర్ 5వ తేదీ నుంచి మార్చి 29, 2020 దాకా గురువు జన్మంలో ఉన్నందువల్ల శ్రద్ధగా పనిచేయాలి. ఇబ్బందులు, ఆటంకాలు, అవమానాలు అధికారులతో జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాబట్టి ఆ సమయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శనైశ్చరుడు జన్మంలో ఉన్నందువల్ల ఏలినాటి శని దోషం చాలా బాగా ఉంది వీళ్లకు. కాబట్టి అపకీర్తి రాకుండా కాపాడుకోవాలి. మాటలు అస్సలు బాగుండవు, అందుకే నోటితో వివాదం వస్తుంది, మౌనంగా ఉండాలి. అలాగే ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనముల యొక్క విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. కొత్త వాహనాలు కొనుగోలు కానీ, పాత వాహనాలను సెకండ్ హ్యాండ్ వాహనాలను కొనడం కానీ చేయవద్దు.
చేయకూడదు.
కొంటే నూతన వాహనం కూడా వచ్చే సంవత్సరానికి వాయిదా వేయటం మంచిది. కాబట్టి వీరు నిత్యము దైవారాధన. అలాగే ఈ రాశి విద్యార్థిని విద్యార్థులు బాగా కష్టపడాలి, బాగా శ్రమతో వీరు విజయం సాధిస్తారు. శనిత్రయోదశి నాడు వీరు తప్పకుండా శనైశ్వరుడికి అభిషేకము, అలాగే రాహుకాలంలో దుర్గాదేవికి నిమ్మకాయ దొన్నెల్లో దీపారాధన చేయటం, ప్రతి నిత్యము శ్రీమాత్రే నమః అనేటువంటి నామమును రోజుకు 108 సార్లు తక్కువ కాకుండా జపించటము, ప్రతి నిత్యము విష్ణు సహస్రనామ పారాయణం చేయటము, సోమవారం నాడు వీరు గోశాలకు వెళ్ళి గోవుకు ధాన్యము కానీ గడ్డి కానీ పెట్టడం చేత ఈ సంవత్సరము వీరికి మోస్తరుగా సాగుతుంది. కాబట్టి ధనుస్సు రాశి వారికి దైవారాధన తప్ప ఇంకొకటి లేదు.
మార్గం.
ఈ సంవత్సరం దైవారాధన చేస్తూ ఉండండి. గుళ్ళు, గోపురాలు, తీర్థక్షేత్రాలు సందర్శనం చేస్తూ ఉండండి. భగవంతుడి యొక్క దయతో అంతా మంచి జరుగుతుంది.